హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ఫామ్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కిందకు వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ వచ్చి తార్ రోడ్కి ఆనుకొని వస్తుందండి. ఈ ప్రాపర్టీ టోటల్గా ఏడున్నర ఎకరా అండి, ఏడు ఎకరాల యాభై సెంట్లు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైటు విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా రైతు కాడ కూర్చొని డాక్యుమెంటు తీసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ వన్ ట్రైను, వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టోటల్గా ఏడున్నర ఎకరా అండి, ఏడు ఎకరాల యాభై సెంట్లు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. మా నెల్లూరు సిటీకి అధికారంగా కొత్తకోడూరు బీచ్ ఒకటి, మైపాడు బీచ్ ఒకటి అండి, జాతీయ హోదా పొంది ఉన్నాయి. ఈ బీచ్కి ఆనుకొని వస్తుందండి, కొత్తకోడూరు బీచ్కి ఆనుకొని వస్తుంది. రిసార్ట్స్ కానీ, గెస్ట్ హౌస్ కానీ, ఫామ్ ల్యాండ్కి కానీ, వెంచర్స్ కానీ మంచి అవైలబుల్ అండి. బీచ్కి ఆనుకొని వస్తుంది. బీచ్కి దగ్గరలో ఫేమస్ అయిన వెలంగన్న మాత చర్చి ఉండేదని మీరు వీడియోలో కూడా చూడొచ్చు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణము. సిటీకి ఒక ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి నెల్లూరు సిటీకి. టోటల్గా ఏడు ఎకరాల యాభై సెంట్లు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇదేనండి కొత్తకోడూరు బీచ్. ఇదేనండి కొత్తకోడూరు బీచ్. ఈ బీచ్కి ఒక రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండు. తార్ రోడ్డు కానుకొని వస్తుందండి ఈ పొలము. ఒక ఫేమస్ అయిన చర్చి ఉంది ఇక్కడ, ఎప్పుడో పాత పురాతనమైన చర్చి, వెలంగన్న మాత చర్చి అంటారు. చాలామంది కూడా భక్తులు వస్తూ ఉంటారు, చాలా ఫేమస్.
రిసార్ట్స్కి కానీ, ఫామ్ ల్యాండ్కి కానీ, గెస్ట్ హౌస్ పర్పస్కి కానీ, వెంచర్స్కి కానీ మంచి అవైలబుల్ ప్లేస్ అండి. చాలా బాగుంటుంది. ప్రకృతి వరంలో సేద తీర్చుకునే వాళ్ళకి మంచి సువర్ణ అవకాశము ఈ ప్రాపర్టీ. టోటల్గా ఏడు ఎకరాల యాభై సెంట్లు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని బేరం ఆడుకొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని తీసుకోవచ్చండి. మంచి ప్రాపర్టీ అండి. ఇదేనండి మీరు చూస్తున్నదేను. తార్ రోడ్డు కంటే హైట్ ఉంటుందండి, నాలుగు అడుగులు హైట్ ఉంటుంది తార్ రోడ్డుకి. మనం మట్టి కూడా ఏమీ తోలుకోబడలేదు. ఈ చుట్టుపక్కల పొలాల కంటే హైట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ ల్యాండ్కి చుట్టుపక్కలంతా ఏమేమి రిసార్ట్స్ ఉన్నాయో, మంచి మంచి పొలాలు ఉన్నాయో అన్ని చుట్టుపక్కలంతా తీసి తీసి వీడియో తీసాను. ఇదేనండి కూడా ప్లాట్గా ఉంటుంది పొలము. బీచ్కి మూడు వందల మీటర్లు రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. తార్ రోడ్డు కానుకొని ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. నెల్లూరు సిటీ నుంచి కేవలం ఇరవై ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. తార్ రోడ్డు కానుకొని వస్తుంది. మంచి ఫామ్ ల్యాండ్కి, గెస్ట్ హౌస్కి కానీ, రిసార్ట్స్ కానీ, వెంచర్స్ కానీ పనికి వస్తుంది. Thank you sir. ఉంటానండి.